వ్యూయర్స్ అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు వీడియోలో ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ అల్లోపతి విధానం వ్యవహరిస్తున్నటువంటి తీరుతెన్నులు గురించి నా యొక్క అభిప్రాయాలను వెల్లడించదలుచుకున్నాను. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇది ఒక పెద్ద మాఫియాగా తయారైపోయింది. ఏదో చిన్న జ్వరమో ఏదో రోగమో బాడీలో ఏదో డిస్టర్బెన్స్ వచ్చి వెళ్ళినప్పుడు జనరల్గా ఏం చేస్తాం, మనకి అందుబాటులో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళతాం. సో అతను మరి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా రకరకాల టెస్టులు, స్కానింగులు, మరి ఆయన ఫీజులు, మరి వీటన్నిటితో పాటు అవసరం లేనివన్నీ కూడా తను మన మీద ప్రయోగించి తద్వారా మందులు, దీంతోపాటు మరి సమయపాలన, వృధా ప్రయాసలు, ఇవన్నిటినీ కూడా మనం రోజు రుచి చూస్తున్నవే. మరి ముఖ్యంగా వీటి గురించి బయటపడాలి అంటే మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? సో మన హెల్త్ కేర్ అనేది ఎంతో ముఖ్యం. దీని గురించి తీసుకోవాలి అంటే ముందుగా వ్యాయామం అనేది ఎంతైనా అవసరం. ఈ వ్యాయామం అనేది ఏ వయసు అయినప్పటికీ కూడా, ఏ వయసు వారైనప్పటికీ కూడా మనకి పూర్వీకులు ప్రసాదించినటువంటి చక్కగా ప్రాణాయామం ఉన్నాయి. మరి రకరకాల యోగాలో రకరకాల విన్యాసాలు ఉన్నాయి. జాగింగ్ ఉంది, వాకింగ్ ఉంది, రన్నింగ్ ఉంది. అన్ని అవయవాలకు సరిపడా మరి ఆసనాలు, లేదంటే వయసు మీరిన వారు ఈవెన్ కుర్చీలో కూర్చొని చేసుకోగలిగే విన్యాసాలు, అదేవిధంగా బెడ్పై పడుకొని చేయగలిగినటువంటి వ్యాయామాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేయాలి. రెగ్యులర్గా చేసినప్పుడు మాత్రమే ఇవి సత్ఫలితాలను ఇస్తాయి. దీంతో పాటుగా మన మంచి కోరి చెప్పేవారు ఏ ఏ ఫుడ్ తినమంటున్నారు, మరి మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ దేని దేనిలో ఉంటాయి, మరి ఇవన్నిటినీ కూడా మనం పరిగణనలోకి తీసుకొని చేసినప్పుడు మన మానసిక మరియు శారీరక ఆరోగ్యం అనేది చక్కగా ఉంటుంది. అప్పుడు ఈ సోకాల్డ్ ఈ మాఫియాతో కూడినటువంటి డాక్టర్లను మనం దూరంగా పెట్టవచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే మనం మన తీసుకోవలసినటువంటి ఆహారపు అలవాట్లను, జీవక్రియను మనం మన అలవాట్లతోటి దాన్ని దారి తెన్నులు తప్పించేస్తున్నాం. దీని మూలంగా ముఖ్యంగా ఇదిగో మధుమేహం, షుగర్ వ్యాధి ప్రపంచవ్యాప్తంగా మరి ఎంతో విస్తృతంగా ప్రబలిపోతున్నటువంటి ఈ మధుమేహ వ్యాధిని ఏ వస్తుంది. సరే, ఏదో లక్షణాలు కనిపిస్తాయి. లక్షణాలు కనిపించిన వెంటనే మనం డాక్టర్ దగ్గరికి వెళతాం పరిగెట్టుకుంటూ. మన అలోపతి డాక్టర్ గారు మరి రెండుసార్లు సూదులు పొడవాలంటాడు, పొడుస్తాడు. మరి దాని ప్రకారం ఇదిగో నీకు విపరీతంగా మూడు వందల యాభై ఉంది చెప్తాడు. మరి ఇక నువ్వేమీ తినకూడదు, ఏం తిన్నా కూడా ఆటోమేటిక్గా నీకు షుగర్ పెరిగిపోతూ ఉంటుంది అని మానసికంగా నిన్ను చంపేస్తాడు. సో మానసిక కుంగుబాటు కుంగుబాటు డిప్రెషన్కి లోనైపోతాం. అంటే షుగర్ వ్యాధి వస్తే ఇక తగ్గదు, నువ్వు మందులు మింగుతూనే ఉండాలి, చనిపోయేంత వరకు మింగుతూనే ఉండాలి. కానీ ఈ కాన్సెప్ట్ అనేది పచ్చి అబద్ధం. ప్రపంచం మొత్తం కూడా వీళ్ళందరూ ఒక మాఫియాలాగా ఏర్పడి వీరి ఆదాయ మార్గాలను వెతుక్కుంటూ ప్రక్రియలో ఈ షుగర్ వ్యాధిని ఒక అస్త్రంగా వాడుకుంటూ చక్కగా రకరకాల టెస్టులు వెళ్ళినప్పుడల్లా పొడవడం, తీయడం, ఇదిగో ఎంతుంది అంతుంది అని మానసిక కుంగుబాటుకి నిన్ను వెళ్ళేట్లు దారి తీయడం, దాని ద్వారా ఏ వ్యాపకాన్ని సరిగా చేసుకోలేనటువంటి పరిస్థితిని తీసుకురావడం. వీటన్నిటికీ కూడా మన పూర్వీకులు ప్రసాదించినటువంటి ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి మనకి. మరి వారు చెప్పినట్టు దీన్ని కంట్రోల్లో ఉంచడం అనేది మన చేతుల్లోనే ఉంది.
ఎలా అంటే క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం. మరి ఈ వ్యాయామం అనేది ఏ వయసు వారు వారికి తగినట్లుగా ఎలా అయినా సరే చెమట పోసేటట్లుగా, చెమట పోసి తీరాలి, స్వేదాన్ని చిందించాలి. అది ఒక నలభై నిమిషాలు కానివ్వండి, యాభై నిమిషాలు కానివ్వండి, గంట కానివ్వండి, ఇంట్లోనే కూర్చొని లేదా బయటికి వెళ్ళి మీకున్నటువంటి సౌకర్యాన్ని బట్టి. తర్వాత మన మంచి కోరేవాళ్ళు చెప్పేటువంటి ఆహారపు అలవాట్లను పాటించాలి. తప్పనిసరిగా ఈ తెల్ల రైస్ని తీసేస్తే మంచిది పూర్తిగా. మిల్లెట్స్ని మన ఆహారంలో అంతర్భాగం చేసుకుంటే ఇది ఖచ్చితంగా ఎంతగానో ఉపయోగపడుతుంది. దీంతోపాటు బొప్పాయి, జామ, మరి మస్క్ మెలను, ఇంకా ఉన్నాయి కదా దోస రకాల జాతులు, వీటిని తీసుకుంటూ ఆహారంలో మరి చక్కని డైట్ ఫాలో అయినప్పుడు కడుపు మార్చవలసిన పని లేదు. మీకు నచ్చినంత మిల్లెట్ రైస్ని తినండి చక్కగా, వైట్ రైస్ని పూర్తిగా మానేయండి. మరి దీని మూలంగా కంట్రోల్ అనేది ఒక జస్ట్ టూ మంత్స్లో వచ్చేస్తుంది. ఇదే విషయాన్ని మన ఖాదర్వలి గారు చెప్పారు కదా, ఒకసారి ఆయన వీడియోలు చూడండి, నాకన్నా బెటర్గా చెప్తారు ఆయన. సో ఈ షుగర్ అనేది ఇది కేవలం వీళ్ళు క్యాష్ చేసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రక్రియ మాత్రమే. సో వీళ్ళు క్యాష్ చేసుకుంటూ మనల్ని మానసికంగా చంపేస్తున్నారు. ఇక నా లైఫ్ అయిపోయింది, ఇక నా జీవితం అయిపోయింది, ఇక చనిపోయేంత వరకు మందులు మింగుతూనే ఉండాలి అనేటువంటి ఒక భావన క్రియేట్ చేస్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవం. కొద్దిగా మార్పులు చేర్పులు చేసుకుంటూ మనం కడుపు నిండా తినొచ్చు. మీరు కడుపు మార్చుకోవాల్సిన అవకాశం అవసరమే లేదు. కడుపు నిండా తింటూ చక్కగా మరి ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ దీన్ని కంట్రోల్లో ఉంచేస్తే మనకి ఒక్క రెండు నెలలు మూడు నెలలు చేస్తే తర్వాత కంట్రోల్లోకి వస్తుంది. కంట్రోల్లోకి వచ్చిన తర్వాత ఇవే ఆహారపు అలవాట్లు పాటిస్తూ మనకి ఇష్టం వచ్చిన వాటిని అప్పుడప్పుడు తింటూ మళ్ళీ ఆహారపు అలవాట్లను సర్దుబాటు చేసుకుంటూ కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఇదే కాదు, మనం మన అమ్మమ్మలు నాయనమ్మలు అలవాటు చేసినటువంటి మంచి బలవర్ధకమైన ఆహారమైనటువంటి సున్నుండలు వీటిని మానేసాం. నేత్తో చేసిన సున్నుండలు. మనకు కావాల్సిందల్లా ప్రాసెస్డ్ ఫుడ్. ఈ ప్రాసెస్డ్ ఫుడ్, ఈ పానీపూరీలు, ఏంటవి ఈ బర్గర్లు, పిజ్జాలు, ఇవి మన అనారోగ్యానికి మూల కారణాలు అయిపోతున్నాయి. మరి ఇవన్నీ కూడా అనారోగ్యానికి మూల కారణాలు. వీటి వలన మనం డాక్టర్లకు దగ్గరకు పరిగెత్తవలసిన పరిస్థితి. సో వీళ్ళ వీళ్ళని ఈ డాక్టర్లని, సోకాల్డ్ డాక్టర్లని దూరంగా పెట్టాలి అంటే ఖచ్చితంగా మన పూర్వీకులు చెప్పినట్లుగా మన మరి ఆయుర్వేదం, మరి కొంతవరకు మరి హోమియో వీటిని పాటించి మంచి మన భారతీయ సంస్కృతి ఉట్టిపడేలా, మన భారతీయ సంస్కృతి చెప్పినట్లుగా, మన పెద్దవాళ్ళు చెప్పినట్లుగా ఏ ఏటువంటి ఆహారం తీసుకోవాలి అనేది మన మనసులో ఉంచుకుంటే, ఇదిగో ఈ షుగర్ డాక్టర్ దగ్గరకి ప్రతి పదిహేను రోజులకి పరిగెత్తవలసినటువంటి అవసరం ఉండనే ఉండదు. సో మీరు ఈ మార్పులు, చిన్న చిన్న మార్పులు చేసుకోండి. వ్యాయామం తప్పకుండా చేయండి, చెమట పోసే వరకు చేయండి. దాంతోపాటుగా మిల్లెట్స్ను చేర్చండి. దాంతోపాటుగా మనకు లభించేటువంటి ఫ్రూట్స్ ఏవైతే ఉదహరించానో వాటిని చక్కగా తీసుకోండి. ఇవన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్తో నేను నా మీద నేను ఎక్స్పీరియన్స్ చేసుకొని చెప్తున్నటువంటి నిజాలు. ఓకే, ఇవన్నీ కూడా నేను మరి మన ప్రముఖులు వీడియోలు చూసి వాళ్ళు చెప్పిన దాన్ని విని ఆచరించి చేసినప్పుడు నాకు నేను అన్వయించుకొని చేసి వాటి నుంచి బయటపడినటువంటి సందర్భం ఇది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ మీ పెద్దవాళ్ళకి కానివ్వండి ఇంట్లో, లేదా మీ స్నేహితులకు కానివ్వండి, చక్కగా దీని గురించి చెప్పండి. వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ఏమీ లేదు, వీటిని పదే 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 నా దగ్గరకు తెప్పించుకోవాలి, వచ్చిన ప్రతిసారి మరి ఫీజు వసూలు చేయాలి, టెస్టులు రాయాలి, ఇదిగో షుగర్కి సంబంధించిన మందు రాయాలి, దాని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గ్యాస్ని తగ్గించడానికి ఇంకో మందు రాయాలి, మరి నీరసం పోగొట్టడానికి ఇదిగో బి కాంప్లెక్స్ విటమిన్ రా ట్యాబ్లెట్ రాయాలి, ఇలా మూడు ట్యాబ్లెట్లు మింగాలి, దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తట్టుకోవడానికి కొన్నాళ్ళు వాడగా వాడగా ఏమవుతుంది, ఇదంతా పాశ్చాత్య సంస్కృతి. ఇదిగో వీటి వల్ల మనకి ఒరిగేదేమీ లేకపోగా సైడ్ ఎఫెక్ట్స్ నెమ్మదిగా ఒక్కొక్క ఆర్గాను సక్రమంగా పనిచేయలేకపోవడం జరుగుతుంది. సో ఇదే కదా మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్. ఇవన్నీ కూడా ఈ అలోపతి మూలంగా దారితీసేవే. మన మూలాలను మనం మర్చిపోతున్నాం, మన భారతీయ మూలాలను మనం మర్చిపోతున్నాం. ఎప్పుడైతే మన భారతీయ మూలాలని మరి మనం గుర్తెరిగి వాటిని ఆచరించడం మొదలు పెడతామో అప్పుడు మాత్రమే మన యొక్క జీవన శైలి, మన యొక్క ఆలోచన విధానం అన్నీ కూడా మారిపోతాయి. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చక్కని వ్యాయామంతో, చక్కని ఆహార అలవాట్లతోటి మంచి పుష్టికరమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ ముందుకెళ్తారని ఈ వీడియోలో ఆశిస్తూ ఉన్నాను.